ఉ ఏం గేయం? ఊ గేయం. ఊ అంటే ఏంటి మరి? ఉడత. ఊ అంటే ఏంటి? ఉడత అనండి మరి. ఊ గేయం. ఉరికి ఉరికి చేరుదాం, ఉడతతోని ఆడుదాం, ఉగ్గు తినే పాపాయికి ఉల్లాసం పంచుదాం. ఇదేంటి? ఊ. ఊ ఏంటి అక్షరం? ఊ. ఈ అక్షరం ఏంటి? ఊ. ఇదేంటి? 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 ప్రియా ఊకి గుండం చుట్టమ్మా. అందిన దగ్గర చుట్టేసి కిందిది కిందిది పెట్టు. సరే, నీకు అంతలేదా? ఇదేనా? నేను పెడతలే. ఇంకా పెట్టు, ఎక్కడుందో. ఓకే, ఇంకెక్కడుంది? గుడ్. ఇంకెక్కడుంది? ఓకే, ఇంకెక్కడుంది చూపెట్టు, నేను పెడతా. ఇదా? Okay okay good. ఈరోజు మనం ఇంకో కొత్త గేయం నేర్చుకుందాం, ఓకేనా? ఏం గేయం నేర్చుకుందాం మరి? ఊ గేయం. మరి ఊ అంటే ఏంటి? ఊ అంటే ఉడత కదా? ఊ అంటే ఏంటిది? ఉడత కదా? ఓకే, స్టార్ట్ చేద్దాం మరి. ఉరికి ఉరికి చేరుదాం, ఉరికి ఉరికి చేరుదాం, ఉడతతోని ఆడుదాం. దేంతో ఆడదాం? ఉడతతోని ఆడుదాం. ఉగ్గు తినే పాపాయికి ఏం తినే పాపాయికి? ఉగ్గు తినే పాపాయికి ఉల్లాసం పంచుదాం, ఉల్లాసం పంచుదాం. Very good.